కంపల్సరిగా పేదల సేవలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉండాలి అనే ఉద్దేశంతో డెఫినెట్గా ఎవరైతే ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో చూసుకొని దానికి తగ్గట్టుగా మేనిఫెస్టోని ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు మేనిఫెస్టోని ప్రిపేర్ చేసుకునేటప్పుడే మీకు ఆ రోజు ఆటో డ్రైవర్లకి సంబంధించి నాకు తెలిసి వైఎస్ఆర్ వాహన మిత్ర అనుకుంటా ఆ రోజు కార్యక్రమం, దాని ద్వారా సుమారుగా 2,60,000 మందికి 10,000 రూపాయలు ఇవ్వటానికి ఆ రోజు ఆ గవర్నమెంట్ సిద్ధపడితే, తిరిగి ఆ కార్యక్రమం ద్వారా మీ అందరికీ మంచి జరుగుతుంది అనుకున్నారు కాబట్టే తిరిగి దానికి 10,000 రూపాయలు సరిపోవు, 15,000 రూపాయలు ఇవ్వాలి అని ప్రత్యేకంగా మీ అందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తూ సుమారుగా ఈరోజు స్టేట్ లెవెల్లో చూసుకుంటే 2.96 లక్షలు అంటే 2,96,000 మంది ఆటో డ్రైవర్ కుటుంబాలకి ఈరోజు డైరెక్ట్గా మీ అకౌంట్లో 15,000 రూపాయలు పడేటట్టుగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈరోజు నిర్ణయం తీసుకొని దాన్ని దసరా కానుకంటారా, దీపావళి కానుకంటారా, మరి కొంచెం ప్రత్యేకంగా మనకి పైడితల్లి అమ్మవారి పండగ కానుకగా ఈరోజు ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈరోజు 15,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి అదేమంటారు కదా బేరసారాలు లేవు, ఇందులో ఎటువంటి రికమెండేషన్లు లేవు. మీరు డైరెక్ట్గా అప్లికేషన్ పెట్టుకున్నారు, మీ అప్లికేషన్లో పారామీటర్స్ చూసుకున్నారు, డైరెక్ట్గా అందులోని రాజకీయాలకు అతీతంగా వాళ్ళు మా పార్టీ వల్ల వీళ్ళ పార్టీ వల్ల ఏ పార్టీ కొట్టేశారు అన్నది కాకుండా కంపల్సరీగా ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఇవ్వాలి అనుకున్నాం. ఈరోజు అది ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి నాకన్నా బాగా మీకే తెలుసు, మన సీఎం గారి గురించి. ఎందుకంటే మేము రాజకీయాల్లోకి వచ్చి ఒక 10-12 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎప్పటి నుంచో మీరందరూ కూడా, నేను ఇందాక ప్రసాద్ అని ఒక అబ్బాయి ఆటో అబ్బాయి ఆటోలో వచ్చా, ఎన్ని రోజులు బట్టి ఆటో తీస్తున్నావా ప్రసాద్ అని అడిగితే, అమ్మ 10-12 సంవత్సరాల నుంచి నేను తీస్తున్నానమ్మా అని చెప్పాడు. అంటే అరౌండ్ మీరు మాకన్నా ముందు నుంచి రాజకీయాలు చూస్తున్నారు, చాలా మంది ముఖ్యమంత్రులు చూస్తుంటారు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా ముఖ్యమంత్రి, మన రాష్ట్రంలో ఎక్కువ సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారు. సో మీరు చెప్పినట్టుగా ఇది నాలుగవసారి. నేనేమంటానంటే ఆయన ఎప్పుడూ కూడా ఆలోచన తీరు ఎలా ఉంటుందంటే, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాము అంటే అది ఎవరు పెట్టినా కూడా ఆయన కొనసాగించడానికి రెడీ అవుతారు. అది ఈరోజు ఈ ప్రత్యేకంగా ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమాన్ని 15,000 రూపాయలకి పెంచి ఈరోజు మీ అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చిన కార్యక్రమం. నేను ఎందుకు చెప్తానంటే లాస్ట్ మన టీడీపీ గవర్నమెంట్లో 2014-19 కాలంలో అన్నా క్యాంటీన్ అని చెప్పి ఒక అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే మీకులాగా కష్టపడి రోజువారీ కష్టపడి చేసి పని చేసుకునే వాళ్ళకి అన్నా క్యాంటీన్ అనేది నిజంగా చాలా వరం కింద భావించేవారు. ఎందుకంటే మీరు ఆటో వేసుకుని వెళ్తూ ఎక్కడైతే అక్కడ అన్నా క్యాంటీన్ దగ్గర ఆగి 5 రూపాయలకి భోజనం చేసి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ మీ కార్యక్రమాలు మీరు చూసుకునే పరిస్థితి. మళ్ళీ లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏదో బాక్స్ కట్ట మనం బయటికి వెళ్ళి ఒక 20 రూపాయలు 30 రూపాయలు వచ్చి భోజనం చేసే పరిస్థితి లేకుండా మంచి భోజనం అన్నా క్యాంటీన్ ద్వారా వచ్చేది. కానీ లాస్ట్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఏం చేసింది, అన్నా క్యాంటీన్ కాస్త అన్నా అని పేరుందని చంద్రబాబు నాయుడు గారు పెట్టారని అన్నా క్యాంటీన్ కాస్త పక్కన పెట్టేసి మూసేసే పరిస్థితి వచ్చింది. మళ్ళా తిరిగి ఈ రోజు మళ్ళీ మీ అందరికీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మళ్ళీ అన్నా క్యాంటీన్ కూడా పునరుద్ధరించాం.